శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఆదివారం రోజున ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఇప్పటి వరకు మీరు చేసేటటువంటి పనులలో ఏమైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు అనేవి ఇప్పుడు తొలగిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా మీరు పడుతున్న సమస్యలు తొలగిపోయేటటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పడంలో సందేహమే లేదు. మీకు ఆర్థిక లబ్ధి అనేది రాబోతోంది. ఆర్థిక పరంగా మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఇప్పుడు ఫలించేటటువంటి విధంగా మారబోతూ ఉన్నాయి. మీకు రావలసినటువంటి డబ్బులు కానీ లేదా మీకు చెందాల్సినటువంటి ఆస్తులు కానీ ఏవైనా కూడా కానీ రేపటి రోజున మీకు అవి దక్కేటటువంటి విధంగా పరిస్థితులు అనేవి ఉండబోతున్నాయి. లేదా మీరు చేసే ఏ పనుల ద్వారానైనా కూడా డబ్బులు పెండింగ్లో ఉంటే గనుక ఆ డబ్బులు మీకు ఇప్పుడు మీ చేతికి వచ్చేటటువంటి అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారు ఎవరైతే లోన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలు అనేవి ఇప్పుడు ఫలించేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. మీరు చేసేటటువంటి ఏ ప్రయత్నం అయినా కూడా విజయవంతం అవుతుంది. రేపటి రోజున వృత్తి ఉద్యోగులకు లేదా వ్యాపారులకు మీరు చేసేటటువంటి పనులలో అభివృద్ధి అనేది కనిపిస్తోంది. మీరు దేనికోసమైతే శ్రమిస్తూ ఉన్నారో అది మీకు దక్కేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీకు వచ్చేటటువంటి అవకాశాలను మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ఇక మీరు ఏదైనా విషయాలు మీ ఇంట్లో చెప్పకుండా దాచినట్లయితే గనుక, ఆ విషయాలు మీరు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే గనుక, ఎన్నిసార్లు చెప్పాలి అని ప్రయత్నం చేస్తున్నా కూడా చెప్పలేకపోయి ఉంటే గనుక ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కూల్గా మారిపోతుంది. కాబట్టి ఇదే మీకు మంచి సమయం, మీ ఇంట్లో చెప్పడమే మంచిది. కాబట్టి మీ యొక్క ప్రేమ వ్యవహారం కావచ్చు, లేదా మీరు ఏదైనా బాధల్లో కష్టాల్లో ఉన్న విషయాలే కావచ్చు, మీరు ఇంట్లో చెప్పడమే మంచిది. పరిష్కార మార్గం వెతకాలి అంటే ఖచ్చితంగా మీ కుటుంబ యొక్క సలహాలు అనేవి మీరు తీసుకోవాలి. వారికి చెప్పిన తర్వాతనే మీరు నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే మీరు ఆందోళనకు గురి అయ్యి ఒత్తిడికి గురి అవుతారు. ఇలా చేయడం వలన మీ యొక్క ఆరోగ్యం అనేది కూడా దెబ్బతినే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముందుగానే ఇంట్లో వ్యక్తులకు అన్నీ చెప్పడం మంచిది. ఈ రాశి వాళ్లకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరిగేటటువంటి అంశాలే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు రేపటి రోజున భగవత్ కార్యక్రమాలలో పాల్గొనడం కానీ లేదా మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆసక్తి కానీ పెరిగేటటువంటి విధంగా రేపటి రోజు ఉండబోతోంది.
ఈ రాశి వారికి లాభదాయకమైనటువంటి స్థితి అనేది పొందుతారు. అదేవిధంగా సంతోషకరమైన సమయాన్ని మీరు గడపబోతూ ఉన్నారు. శుభకార్యాలలో, విందు వినోదాలలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి కానీ లేదా స్నేహితులతో కలిసి కానీ పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు అన్ని రంగాల వారికి కూడా అనుకూల పరంగా ఉండబోతూ ఉంది. ఆదాయం కూడా అనుకూలంగా మారుతుంది. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నిమిత్తంగా కూడా మీరు బయటపడతారు. ఏది ఏమైనప్పటికీ కూడా మీకు విశేష శుభ ధనయోగాలు అనేవి ప్రాప్తించబోతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా రేపటి రోజున క్రీడల వలన వారు కొంచెం మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు మీ పిల్లలని ఒక కంట కనిపెట్టండి. చదువులలో ఏకాగ్రత వారికి లోపించనీయకండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున శ్రీ రుణ విమోచన గణేష స్తోత్ర పారాయణం చేసుకున్నట్లయితే గనుక ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. రేపటి రోజున సూర్యభగవానుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదివినట్లయితే మీకు మరింత శుభ సూచకాలు అనేవి కలుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.